తిరుపతి జిల్లా వరదయ్యపాలెం సిపిఎం మండల నాయకులు గౌస్ బాషా, భారత కార్మిక సంఘాల సమైక్య వరదయ్యపాలెం కార్యదర్శి బుర్రా కృష్ణమూర్తి వారి ఆధ్వర్యంలో మండల రెవెన్యూ అధికారి గౌరీశంకర్రావుకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా బుర్రా కృష్ణమూర్తి మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో వరదయ్యపాలెం మండలం చుట్టూ పక్కల ఉన్న రైతులు ఎంతో నష్టపోయారని, వారికి ప్రభుత్వం ద్వారా సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. సిపిఎం మండల నాయకులు గౌస్బాషా మాట్లాడుతూ మండలంలోని అనేక గ్రామాలలో కరెంటు లేక ఇబ్బందులు పడుతున్నారు అని తెలియజేశారు. ఇళ్లు పడిపోయి కొంతమంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇందులో బీఎస్పీ మండల అధ్యక్షులు శంకరయ్య, చెంగలరాయలు, మనోహర్లు కూడా పాల్గొన్నారు.
భారీ వర్షాలు, తుఫాను, మిగ్జాం తుఫాను కారణంగా దాదాపు మన రాష్ట్రంలో 8 జిల్లాలు తుఫాను తాకిడికి గురైనాయని చెప్పేసి అని వార్తాపత్రికల ద్వారా, ప్రసార సాధనాల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఈ 8 జిల్లాల్లో కన్నా తిరుపతి జిల్లా తూర్పు మండలాలు ఎక్కువగా ఈ తుఫాను తాకిడికి గురైనాయి. తుఫాను బాధితులు కూడా ఎక్కువగా ఈ ప్రాంతంలోనే ఉన్నారు. ఈ తుఫాను బాధితులుగా, పీడితులుగా ఉన్నటువంటి పేద ప్రజలు, రైతులు, రైతు పొలాల్లో, పంట పొలాల్లో ఇసుక మేటలు పెట్టి బాగా పంట నష్టం జరిగింది. ఒకసారి ఎల్లవలో చూసినప్పుడు అసలు పొలమే కనపడలే, మొత్తం నీళ్ళమయంగా ఒకే ఒక సముద్రంలాగా ఈ ప్రాంతపు పొలాలన్నీ కూడా కనపడినాయి. కొన్ని దిక్కులు అయితే ఊరికి ఊరు కూడా కొన్ని లోతట్టు గ్రామాలు, కాలువలంచులు ఉండేటటువంటివి ఈ వర్షాలకి ఎక్కువగా గురైపోయేటటువంటి ప్రాంతాలు చాలా మునిగిపోయినాయి. ఇంత జరిగినా కూడా చాలా నష్టం వాటిల్లింది. చేతి వృత్తులు వాళ్ళు నష్టపోయారు. కూలీలు ఇంకా కూలీలు పోలేకనే ఉన్నారు. నేత కార్మికులు దాదాపు 10 రోజులు పైగా అసలు గుంటల్లో నీళ్లు వచ్చేసి పడుగు నేత సామగ్రి అంతా కూడా చెడిపోయి దానికి ఉపయోగించేటటువంటి ముడి సరుకులంతా కూడా పాడైపోయి నష్టాల్లో ఉన్నారు. కానీ తూతూ మంత్రంలాగా కొందరికి మాత్రమే ఈ ప్రభుత్వం సహాయాన్ని అందించి చాలామందికి మొండి చేయి చూపిస్తూ ఉంది. క్షేత్రస్థాయిలో పరిశీలన సరిగా జరగడం లేదనేది మేము కొన్ని గ్రామాలు తిరిగి పరిశీలన చేసినప్పుడు చాలామంది బాధితులకి ప్రభుత్వ పరంగా సహాయం అందలేదు. మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అంటే మళ్ళీ పరిశీలన చేయండి. ఎవరైతే తుఫాను వల్ల బాధలు పడుతున్నారో, నష్టపోయినారో, ఒక పక్క రైతాంగం, కూలీలు, నేత కార్మికులు వీళ్ళంతా కూడా తీవ్ర నష్టానికి ఈ తుఫాను ప్రభావానికి గురైనటువంటి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మేము వామపక్ష కార్యకర్తలుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల మేరకు ఇప్పుడు తహసీల్దార్ వారికి వినతి పత్రాన్ని అందించబోతాం. మళ్ళీ కూడా ఎక్కడైతే చాలా గ్రామాల్లో తాగునీటి సమస్యని తీవ్ర సమస్యగా ఎదుర్కొంటున్నారు, చాలా గ్రామాల్లో కరెంటు సౌకర్యం ఇంకా పునరుద్ధరణ కాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా, ఈ సౌకర్యాలన్నీ కూడా ఈ ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఇక ఈ సందర్భంగా తేజ టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటాను.